ఏమి ఉండదు ఇక్కడ.
హ్మ్. హ్మ్.
మాక్సిమం ఏదో ఇప్పుడు వీడు ఎవడో జనార్దన్ రావు అనేవాడు బిగిన్ చేశాడు, అది కొన్ని చోట్లకు వెళ్ళింది కానీ ఇంకా రాష్ట్రం అంతా స్ప్రెడ్ కాలేదు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఆరు నెలల్లో ఏమో అంటున్నారు వాడు ప్రారంభించి.
హ్మ్. అవును.
అది కూడా ఏంటంటే మొదటి దశలో ఆ గోవాది పాండిచ్చేరి అట్లాంటిది నాన్ పెయిడ్ లిక్కర్స్ తీసుకొచ్చారు.
హ్మ్.
అది పది రూపాయల లాభమే వస్తుంది బాటిల్ మీద.
హ్మ్.
ఓ పది రూపాయలు ఇరవై రూపాయలు బాటిల్ మీద ఎక్స్ట్రా పెట్టించి అమ్ముతున్నారు.
హ్మ్. అవును. హ్మ్.
వీటిట్లో వాటా అందరికీ పోతుంది.
హ్మ్.
కాబట్టి అదే కొంచెం ఇట్లా కల్తీ లిక్కర్ వస్తే అందులో వీళ్ళు చాలా జాగ్రత్తలు కూడా తీసుకున్నారు. ప్రాణాంతకం కానివే కలుపుతున్నారు.
హ్మ్.
అది వాళ్ళే ఇచ్చారు కదా సర్టిఫికెట్ కూడా, ఆంధ్రజ్యోతి రాసింది కదా, ప్రాణాంతకం కాదని తేల్చారు అన్నటువంటిది.
హ్మ్. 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 అవును.
కాబట్టి ప్రాణాంతకం కానటువంటి విధమైనటువంటి కల్తీ లిక్కర్ తయారు చేయించడం కిక్ ఎక్కువ, ప్రాణానికి ప్రాబ్లం లేదు అనేటువంటి శుభ్రంగా అసలు అదేదో ఏ కుటీర పరిశ్రమగా పెట్టుకుని ప్రోత్సహిస్తే సరిపోయేది రాష్ట్రం అంతా కూడా.
హ్మ్.
వీళ్ళు ఆ విషయంలో చేసుకొచ్చినటువంటి దాన్ని కల్తీ లిక్కర్ ఇష్యూ ఉద్దేశంతో ఇక్కడ చేయట్లేదు. బెల్ట్ షాపులు అనే పదం వస్తే కనుక జనం చేత్కరిస్తారని అబ్బెబ్బెబ్బే బెల్ట్ లేదని చెప్తున్నారు వీళ్ళు.
అంటే ఇంక రాష్ట్రంలో ఎక్కడ బెల్ట్ షాపులు లేవని నమ్మాలా ప్రజలందరూ?
సాక్షి వాళ్ళు అడుగుతున్న పాయింట్ కూడా అదే. అంటే మొన్న చంద్రబాబు గారు అన్నట్టు పీడీ యాక్ట్ పెట్టమన్నారు. ఎవరి మీద పెట్టాలి?
అనగానే తీసేసారు. అనగానే తీసేసారా ఏంటి బెల్ట్ షాపులన్నీ మొత్తం?
పి అదే ఆ పీడీ యాక్ట్ అంటే పదం అర్థం ఏంటి?
హ్మ్. హ్మ్.
ఆర్గనైజ్డ్ క్రైమ్ కిందనది, రెగ్యులర్ క్రైమ్ చేసేవాడు ఎవడి మీద పెట్టాలా?
అవును. హ్మ్. అవును.
ఈ బెల్ట్ షాపులు నడిపించే ప్రజాప్రతినిధి మీద పెట్టాలి.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆ లెక్కనైతే ఎంతమంది తెలుగుదేశం వాళ్ళు ఎమ్మెల్యేలు అవుతారు అక్కడ ఇష్యూస్లోకి.
అదే గదా! హ్మ్. హ్మ్.
ఎమ్మెల్యేకి తెలియకుండా అసలు ఎక్కడ ఎందుకండి ఆ ఊరి తెలుగుదేశం లీడర్కి తెలియకుండా బెల్ట్ షాప్ నడుచుద్దా?
హ్మ్. ఉంటాయా? ఉంటాయా?